జనాలందరికీ కూడా Biryani అంటే బాగా ఇష్టం. Biryani అంటే రైస్ ఐటెం, అందులో ముక్కలు తక్కువ ఉంటాయి, రైస్ ఐటెం ఎక్కువ వెళ్ళిపోతుంది. వంద గ్రాములు బియ్యం లాంటి బాసుమతి లాంటివి తీసుకుంటే దగ్గర దగ్గర మూడు వందల నలభై మూడు వందల యాభై శక్తి పైన లభిస్తుంది. అంటే మనం నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు బాసుమతి బియ్యం Biryani ఊరికి సింపుల్గా తినేస్తాం. అంటే ఇక్కడ ఆరు వందల క్యాలరీల పైన మనకు లోపలికి Biryani ద్వారా వెళ్ళిపోతున్నది. మరింత Biryani ద్వారా ఎక్కువ క్యాలరీస్ని పంపించి బరువు పెరగటం అనేది, షుగర్ పెరగటం అనేది, కొలెస్ట్రాల్ పెరగటం అనేది ఇట్లాంటివి జరుగుతుంటాయి. మరి పెరగకుండా Biryani తినాలంటే ఈరోజు గట్టిగా Biryani తిన్నారనుకోండి, నెక్స్ట్ డే మధ్యాహ్నం రెండింటి వరకు మూడింటి వరకు అని ఏమీ తినకుండా మీరు కడుపు మార్చండి, అప్పుడు బ్యాలెన్స్ అయిపోతుంది. మరి నెక్స్ట్ డే ఉదయం లేచిన దగ్గర నుంచి నీళ్లు తాగేసేయండి లీటర్న్నర, మోషన్కి వెళ్ళండి, ఒక రెండు మూడు గంటలు పనులు వ్యాయామాలు అట్లా చేసుకోండి, ఆఫీస్కి వెళ్ళిపోండి. పది పదకొండు పన్నెండింటికి మళ్ళీ ఇంకోసారి లీటర్న్నర నీళ్ళు తాగి రెండోసారి దొడ్లోకి వెళ్ళిపోండి. మధ్యాహ్నం రెండు మూడింటి వరకు కడుపు మార్చారంటే బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఈ Biryani తిన ద్వారా వెళ్ళిన సాల్ట్, ఆయిల్, బియ్యం ద్వారా వెళ్ళిన ఎక్సెస్ క్యాలరీస్ రేపు మధ్యాహ్నంలోపు బాడీ ఫ్యాట్ కింద కన్వర్ట్ అవ్వకుండా రిజర్వ్ లివర్లో ఉన్నవి ఇంకెక్కడన్నది వాడేసుకుంటుంది అనమాట. ఈరోజు Biryani తింటే నెక్స్ట్ డే ఏకభుక్తం చేస్తే దానికి పరిష్కారం సింపుల్గా అవుతుందని గమనించండి.